Hello guys, welcome to my channel. ఈ వీడియోలో మనం వెల్లుల్లిని ఇంట్లోనే కుండీలో ఎలా పెంచుకోవాలో చూద్దాం. ఇవైతే నాటు వెల్లుల్లి అండి, అండ్ ఇంకొకటి హైబ్రిడ్ కూడా ఉన్నాయి. రెండింటిని మనం కుండీలో పెడితే ఎలా వస్తాయో చూద్దాం. లీవ్స్ అయినా కానీ నెక్స్ట్ వెల్లుల్లి అయినా కానీ. ఇక్కడైతే నేను కుండీని నీట్ చేసేటప్పుడు ఒక మొక్క కనపడింది, అదే మొక్కను తెలియట్లేదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ వెల్లుల్లి నాటుతున్నా కదండి, వెల్లుల్లి స్టార్టింగ్ అనేది కిందికి ఉంచి తోక అనేది పైకి ఉంచేటట్టు మనం భూమిలో వన్ ఇంచ్ లోపలికి పెట్టాలి. నార్మల్గా అయితే పెద్ద పెద్ద పంట వేసేటప్పుడు ఇట్లా చల్లుతారు, చల్లి నార్మల్గా పైనుంచి వన్ ఇంచ్ వరకు సాయిల్ వేస్తారు. సో ఇప్పుడు నేనైతే ఈ soil red soil and black soil, cocopeat, vermi compost mix చేసిన దాంట్లో నేను పెట్టానండి. నేను ఓన్లీ ఒక ట్వంటీ వరకు మాత్రమే పెట్టాను. ఒకవేళ దీన్ని బట్టి మనం నెక్స్ట్ ఎలా గ్రో చేయాలి, ఎన్ని మంత్స్కి మనకి హార్వెస్టింగ్ అనేది అవుతుందో చూద్దాం. వెల్లుల్లి ప్లాంటింగ్కి మనకి మెయిన్గా కావాల్సింది అయితే వాటర్, వాటర్ అండ్ సన్లైట్ కూడా కావాలి. సన్లైట్ ఉంటే చాలు, చాలా బాగా గ్రో అవుతుంది, అంతలా ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు అన్నీ నాటుకున్న తర్వాత కొంచెం సైడ్లో కొంచెం ఒత్తి పెట్టానండి. టూ డేస్ తర్వాత ప్లాంట్ అనేది ఎలా గ్రో అయిందో చూడండి. చూడండి మొలకలు అనేవి ఎంత బాగా వచ్చాయో. ఒక్కొక్క దానికి కొంచెం పెద్దగా వచ్చాయి, ఒక్కొక్క దానికి కొంచెం చిన్నగా వచ్చాయి. డిఫరెన్స్ ఇలా. ఇది నాటు అండి, నాటు వాటికైతే ఇలా అన్ని సమానంగా వచ్చేసాయి. ఒక ఫైవ్ డేస్ తర్వాత చూసుకున్నట్లయితే చూడండి ఎంత బాగా గ్రో అయ్యాయో, ఫింగర్ అంతా గ్రో అయ్యాయి ఓన్లీ ఫైవ్ డేస్కి మాత్రమే. సో వెల్లుల్లి అనేది మనం డైలీ యూస్ చేస్తామండి. ఇంట్లోనే పెంచుకుంటే ఇంకా చాలా సంతోషంగా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది. సో నా ఛానల్ పైన ఒక కన్నేసి ఉంచండి. ఇది ఓన్లీ పార్ట్ వన్ మాత్రమే. పార్ట్ టూలో మరిన్ని విషయాలు మీకు అసలు లీవ్స్ ఎలా వచ్చినాయి, ఎంత బాగా గ్రో అయ్యింది అనే విషయం నేను చెప్తాను. సో వెయిట్ చేయండి. వీడియో గురించిన నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.